రకాల ఎవరైతే ఉన్నారో పుస్తకాలు ఇస్తున్నారో అందరికీ ఈక్వల్గా పుస్తకాలు ఇవ్వాలి తప్ప వివక్ష చూపడానికి లేదు. మీ అహంభావపూరితమైనటువంటి మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ స్కూల్లో చదువుతున్నటువంటి BAS పిల్లల యొక్క భవిష్యత్తు గురించి తప్పనిసరిగా అందరం ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతాం. ఇప్పటికైనా మీరు పుస్తకాలు అన్ని పంపిణీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు DO కానీ లేదా అదే రకంగా DD social welfare కానీ ఎందుకు మీరు గట్టిగా మీరు ప్రొటెక్ట్ చేయరు? మీకున్నటువంటి రైట్ ప్రకారంగా వాళ్ళు రాసిచ్చారు. BASలో జాయిన్ అయ్యేటప్పుడే మేము స్కూల్లో మేము విద్యార్థులను చేర్చుకుంటున్నప్పుడే అందరికీ ఈక్వల్గా అని చెప్పి మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఎందుకు అగ్రిమెంట్ వైదొలుగుతున్నారు? ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? కాబట్టి తప్పనిసరిగా దళిత విద్యార్థులకు న్యాయం జరిగే వరకు ఈ పేరెంట్స్ యొక్క పోరాటం ఆగదు. ఖచ్చితంగా ప్రభుత్వం, యంత్రాంగం, కలెక్టర్ సమగ్ర విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.